హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ లైనింగ్ టాప్ని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది మెజర్మెంట్స్ తోటి చూపించబోతున్నానండి. ఇక్కడ వచ్చేసి నెక్ కూడా చూసారు కదండి, మంచి trending లో ఉన్న నెక్ అనమాట. దాన్ని కూడా ఏ విధమైన టిప్స్ యూస్ చేసి కట్ చేయాలి అనేది చాలా వివరంగా చెప్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. ఇంకోటి ఏంటంటే ఈ డ్రెస్ని కట్ చేయాలంటే మెజర్మెంట్స్ తోటి ఏ విధమైన టిప్స్ ఉంటాయంటే నడుం దగ్గర వరకు కూడా ఎంత కొలత పెట్టాలి, షోల్డర్ దగ్గర నుంచి ఇంకా షోల్డర్ నుంచి హిప్ వరకు ఎంత కొలత పెట్టాలని చాలా వివరంగా చెప్పున్నానండి. ఇంకా ఈ డ్రెస్ని స్టిచ్చింగ్ వీడియో కూడా తొందరలోనే అప్లోడ్ చేసేస్తానండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ ఏ విధంగా చేయాలో చూసేద్దామండి.
ఇది వచ్చేసి 2 మీటర్ లైనింగ్ అండి. తడిపి ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్స్ ఏమో నా వైపున ఉన్నాయి, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ వైపున ఉన్నాయి. ఓకేనా? ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, బ్లౌజ్కైనా డ్రెస్కైనా ఓపెన్స్ అంటే ఆపోజిట్గా ఉండేది ఏది? కూరపాటు మాత్రమే ఆపోజిట్ ఉండాలి. కూరపాటు అనేది కింద వైపున ఉండకూడదు. అంటే ఓపెన్స్ అంటే కింద వైపున కూడా ఉంటుంది కదా అని మీరు కన్ఫ్యూజ్ అవుతారండి. ఓకేనా? కూరపాటు మనకు ఆపోజిట్గా ఉండాలి, ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి 4 మడతలు అండి. ఇది వచ్చేసి 4 మడతలు చూడండి. ఇవి వచ్చేసి ఒక 2 మడతలు, ఇంకా కింద వైపున వచ్చేసి ఇంకొక 2 మడతలు అనమాట. అంటే ఒకేసారి మనం ఫ్రంట్ బ్యాక్ని కట్ చేసేస్తున్నామండి. ఓకేనా? ఖచ్చితంగా మనము లైనింగ్ అయితే తడిపి ఐరన్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి ఫోల్డింగ్స్, ఇది వచ్చి ఒకటి వచ్చేసి ఫ్రంట్, ఒకటి వచ్చేసి బ్యాక్ అనమాట. ఇది వచ్చేసి క్లోజ్ పార్ట్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి లైనింగ్ కదా, ఇది వచ్చేసి ఒరిజినల్ పీస్ అనమాట. ఓకేనండి. ఓన్లీ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్కి బ్యాక్కి మాత్రమే నేను లైనింగ్ యూజ్ చేస్తున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి అంటే ఈ లైనింగ్ కట్ చేసిన తర్వాత ఇంక ఈ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి గమ్ పెట్టేసి అంటించేసిన తర్వాత రిమైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి నేను హ్యాండ్స్గా కట్ చేస్తున్నాను. అంటే హ్యాండ్స్ వచ్చేసి మనం లైనింగ్ యూజ్ చేయట్లేదండి, అది చెప్తున్నాను అనమాట. ఓకేనా? టోటల్ డ్రెస్ పొడవు వచ్చేసి మనకి 42 ఇంచులు కావాలండి. అంటే డ్రెస్ కుట్టిన తర్వాత మనకు కావాల్సిన పొడవు వచ్చేసి 42 ఇంచులు. ఇక్కడ లైనింగ్ వచ్చేసి మనకి 38 ఇంచులు అనమాట. ఓకేనా? పర్వాలేదు. రిమైనింగ్ వచ్చేసి ఈ ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఇది ఎక్సెస్ పెట్టేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఎంత ఉందో అంత నేను పెట్టేస్తున్నాను. 38 ఇంచులు పెట్టాను. కింద వైపున ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ రాసిస్తానండి. కింద వైపున వచ్చేసి హెచ్చు తగ్గులు ఉన్నాయి కాబట్టి ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ రాసిస్తాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, వీళ్ళకి వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఎంత, ఇది హై నెక్ అండి. ఓకేనా? 15 ఇంచెస్ అనమాట. అందులో సగం ఎంత అండి, 7.5 ఇంచులు. ఆ విధంగా 7.5 ఇంచులు మార్క్ చేశాను. అదే 7.5 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేశాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనండి. ఇంక ఇక్కడ చంకడౌన్ మార్క్ చేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి చంకడౌన్ 7.5కు మార్క్ చేసేస్తున్నానండి. ఓకేనా? వీళ్ళకి వచ్చేసి ఆర్మ్ రౌండ్ వచ్చేసి 16 ఇంచులు అనమాట. ఆ 16 ఇంచులు ఏ విధంగా తెప్పియాలి అనేది ఒక ఫార్ములా ఉంది, అది నేను చెప్తాను అన్నట్టు. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ ఎంత పెట్టామో చంకడౌన్ కూడా అంతే పెట్టి మార్క్ చేసేస్తున్నాను ఫస్ట్. అదే 7.5 ఇటువైపు కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేస్తున్నానండి. ఓకేనా? ఇక్కడ నుంచి వచ్చేసి 1.25 ఇంచుకి మార్క్ చేస్తున్నాను. 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకుని ఈ రౌండ్ స్కేల్ ఉంది కదా, ఈ రౌండ్ స్కేల్ యూజ్ చేసి ఈ లైను, ఈ లైను, ఈ మార్కింగ్ ఈ మూడు టచ్ అయ్యే విధంగా ఈ విధంగా మార్క్ చేసేసానండి. ఓకేనండి. ఇంక ఇక్కడ చూడండి, ఇది ఫుల్ షోల్డర్ కాబట్టి మనం షోల్డర్ వైపున ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా డౌన్ పెట్టుకోవాలి. వీళ్ళకి నెక్ వచ్చేసి 3 ఇంచెస్ అనమాట. ఓకేనా? నెక్ వచ్చేసి 3 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 4.5 ఇంచులు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను front neck back neck cut చేయనండి, నేను క్యాన్వాస్ యూజ్ చేస్తాను. ఓకేనా? చూడండి, ఎక్కడ వరకు అయితే డౌన్ పెట్టామో ఈ నెక్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా కలిపేయాలన్నమాట. ఇంక ఇక్కడ నుంచి గమనించండి, ఇక్కడ వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత అనమాట. వీళ్ళకి వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉందంటే 35 ఇంచులు ఉంది. 35 ఇంచులు ఉంది. 35లో నాలుగో భాగం ఎంత అండి? 8.75. ఓకేనా? 8.75 ఉందండి. ఓకేనా? ఈ అప్పర్ చెస్ట్ కొలత 4 ఎంత ఉందో దానికి నాలుగో భాగం వచ్చేసి 8.75 ఉంది. దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేయండి, అప్పుడు ఎంత అవుతుందండి? 9.75. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి 9.35కి మార్క్ చేసేస్తున్నాను. చూడండి, ప్లస్ ఒక 2 ఇంచులు ఖర్చు అనమాట. 2 లేదా 1.5 ఇంచులు పెట్టేస్తే సరిపోతుందండి. ఒక 2 ఇంచెస్ మార్క్ చేసేసాను. ఇంకొచ్చేసి మనం నడుం కొలత అండి. నడుం కొలత ఎక్కడ మార్క్ చేయాలనేది డౌట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి చూడండి పైన, నేను పై వైపు నుంచి ఒక 14 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. 14 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇది పెద్దవాళ్ళకైతే 14 ఇంచెస్ మార్క్ పెట్టుకోండి, చిన్నపిల్లలకైతే ఇక్కడ వచ్చేసి 13 ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకోండి నడుం కొలత. ఓకేనా? ఇంకే డౌట్ లేకుండా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంకొచ్చేసి కట్స్ కండి. కట్స్కి వచ్చేసి చిన్నపిల్లలకైతే 18 మార్క్ చేయండి. ఓకేనా? మీడియం వాళ్ళకైతే 19, హైట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి వచ్చేసి ఒక 20 ఇంచెస్ సరిపోద్దండి. ఓకేనా? ఇంతే అనమాట, చాలా సింపుల్ అండి. నేను వచ్చేసి వీళ్ళు హైట్ ఎక్కువ ఉన్నారు కాబట్టి నేను ఒక 20 ఇంచెస్ దగ్గర మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటికి కూడాను ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను. చూడండి ఈ విధంగా సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసుకున్నాను కదా, ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తాను. ఓకేనండి. ఇంక ఇప్పుడు ఈ నడుము కొలత ఎంతండి? 31 అనమాట. ఓకేనా? నడుము కొలత వచ్చేసి 31 కదా, అందులో నాలుగో భాగం ఎంత? 7.75 అండి. ఓకేనా? 7.75. దీనికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత? 8.25. ఓకేనండి. హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే 8.25 వచ్చింది అనమాట. యాజ్ it ఈజ్గా ఇక్కడ నేను 8.25కి మార్క్ చేసేస్తున్నా. ఓకేనండి. ఇంక ఇక్కడ హిప్ లూజ్ వచ్చేసి 40 ఇంచెస్ అండి. 40లో నాలుగో భాగం ఎంత? 40లో నాలుగో భాగం ఎంత అండి? 10 ఇంచీలు. దీనికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. అప్పుడు ఎంత అండి? 10.5 ఇంచులు అనమాట. ఇక్కడ వచ్చేసి 10.5 ఇంచులకు మార్క్ చేసేస్తున్నాను. గుర్తుపెట్టుకున్నారా? నేను అప్పర్ చెస్ట్ కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేశాను. ఓకే, నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేశానండి. అప్పర్ చెస్ట్కి 35 వస్తే దానికి 1 ఇంచ్ యాడ్ చేయలేదు. ఓకే, అది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. ఇంకా నడుము కొలత నాలుగో భాగానికి ఇక్కడ హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ కూడాను హిప్ లూజ్ కూడాను, ఇప్పుడు హిప్ లూజ్ ఎంత ఉందో దానికి నాలుగో భాగానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. హిప్ లూజ్ వచ్చేసి 40 అనమాట. అందులో నాలుగో భాగం ఎంత? 40 అంటే ఇక్కడ 4 మడతలు కదా, అందుకోసం వచ్చేసి నాలుగో భాగం అనమాట. నాలుగో భాగానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసేసాను.
ఓకేనా? ఇంకా కింద ఎంత వెడల్పు పెట్టాలనే డౌట్ ఉంటుందండి. ఇక్కడ ఎంత మార్క్ చేసామో హిప్ లూజ్కి దీనికి 1.5 లేదా ఒక 2 ఇంచులు మార్క్ చేసేస్తే ఎవరికైనా సరిపోద్ది అనమాట. ఓకే, ఇక్కడ ఎంత వచ్చింది? 10.5 కదా, వీళ్ళకి వచ్చేసి ఒక 2 ఇంచులు యాడ్ చేద్దాం. 10.5, 11.5, 12.5. ఓకేనండి, 12.5కి ఈ విధంగా మార్క్ చేసేస్తున్నాను. ఓకేనండి, ఈ మూడు మార్కింగ్ని కలుపుతూ స్కేల్తో ఫస్ట్ ఈ విధంగా డ్రా చేస్తున్నా చూడండి ఈ విధంగా. ఇంకొచ్చేసి ఈ కింద వైపున ఉంది కదా ఈ 12.5 ఇంచులు, ఇది పెద్దవాళ్ళకైతే ఒక 2 ఇంచెస్ యాడ్ చేయండి. చిన్నపిల్లలు అయితే మళ్ళీ ఇక్కడ నుంచి స్ట్రైట్గా కావాలనుకుంటారు, వాళ్ళకి వచ్చేసి 1 ఇంచ్ పెట్టినా ఇంకా బాగుంటుంది. అంటే కాలు సైడ్ భాగం వాళ్ళకి ఎక్కువ కనపడడానికి ఇష్టపడతారండి. అట్లాంటి వాళ్ళకి వచ్చేసి ఈ విధంగా ఒక 1 ఇంచ్ యాడ్ చేయండి. ఇక్కడ హిప్ లూజ్ ఎంత ఉందో కింద భాగం ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తే సరిపోద్దండి. అది ఒక్కటే గుర్తు అనమాట. కాకపోతే ఎవరికైనా కూడాను 1.5 ఇంచు డౌట్ లేకుండా పెట్టేయచ్చు. కొంతమంది వచ్చేసి మాకు ఇక్కడ సైడ్ ఎక్కువ కావాలండి క్లాత్ అనే వాళ్ళకి 2 ఇంచెస్ కంటే ఇంకెక్కువ పెట్టకూడదు. హిప్ లూజ్ కంటే ఒక 2 ఇంచెస్ ఎక్కువ పెట్టేస్తే సరిపోద్దండి. ఓకేనా? చూడండి ఈ విధంగా మార్క్ చేస్తాను. ప్లస్ ఫోల్డింగ్ కోసం అండి, మనం ఈ సైడ్ క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టాలి కదా, దానికి వచ్చేసి ఒక 1 ఇంచ్ ఈ స్కేల్ వెడల్పున. ఓకేనండి, ఈ స్కేల్ వెడల్పున క్లాత్ పెట్టేస్తే ఇది ఫోల్డ్ చేసేస్తాం, అప్పుడు ఇక్కడ కుట్టు పడుతుంది మనకి. ఓకేనా? ఇది ఒకటేనండి గుర్తు. చూడండి, ఇంక ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ ఎంత అనేది నేను కొలవలేదు. చంక రౌండ్ మనకు కావాల్సింది 16 ఇంచులు అనమాట. ఒకసారి కొలుద్దామండి. చంక రౌండ్కి ఒక ఫార్ములా అని చెప్పాను కదా, ఇక్కడ కట్ చేసేస్తాము. ఓకేనా? ఇది షోల్డర్ డౌన్ పెట్టాను కాబట్టి ఇక్కడ వరకు కట్ చేసేస్తానండి. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేయడానికి మనము కుట్టేటప్పుడు ఎంత ఖర్చు విడిచిపెడతాము? హాఫ్ ఇంచ్. హాఫ్ ఇంచ్ ఖర్చు విడిచిపెట్టేసి మన హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెట్టి హ్యాండ్ ఎక్కిస్తాము? ఒక హాఫ్ ఇంచ్ కదా. ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు కొలవండి. ఈ విధంగా, అంటే ఎక్కడ కుట్టుపడుతుందో అక్కడ కొలవండి. ఎంత వచ్చిందండి? నాకు ఒక పావించి ఎక్కువ వచ్చింది అనమాట. నాకు కావాల్సింది 16 అయితే నాకు వచ్చేసి 16.5 వస్తుంది. ఓకేనండి, 16.5 వస్తుంది కాబట్టి అప్పుడు నేను ఏం చేయాలండి, ఇక్కడ వచ్చేసి ఒక పావించు ఈ విధంగా పైకి మార్క్ చేసేసుకోవాలి. ఇంక ఈ అప్పర్ చెస్ట్ కొలతను కదిలించకూడదండి. మనకు చంక రౌండ్ కరెక్ట్గా కావాలంటే, అంటే ఈ కస్టమర్కి ఎంత ఉందో అంత తెప్పియాలంటే ఈ మార్కింగ్ మాత్రమే పైకి కిందకి జరగాలి. కానీ అదే కాబట్టి అదే మీరైతే ఏం చేస్తారండి, మనకు కావాల్సింది ఇవి 8 ఇంచులు కదా, కానీ మనకి 8.25 వచ్చింది కాబట్టి ఇటువైపున ఒక పావించి ముందుకు మార్క్ చేసేస్తే సరిపోద్ది అంటారు. అట్లా కాదండి, ఇది అప్పర్ చెస్ట్ కొలత, దీన్ని ఏ మాత్రం కదిలించకూడదు. ఓకేనా? ఇక్కడ నేను వచ్చేసి ఒక పావించు ఈ విధంగా పైకి మార్క్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకుని ఇక్కడ చూడండి మళ్ళీ ఈ విధంగా రౌండ్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని యూజ్ చేసి ఈ విధంగా రౌండ్ షేప్ ఇవ్వాలి. చూడండి ఈ విధంగా ఇప్పుడు రౌండ్ షేప్ ఇచ్చేసి మళ్ళీ ఇప్పుడు షోల్డర్స్ చేయడానికి జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కడ కుట్టుపడుతుందో అక్కడ అంటే మనం కుట్టుకోవడానికి హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిచిపెడతామో అంత ఖర్చు అనమాట. ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఒకసారి కొలవండి. అంటే ఎక్కడ కుట్టు పడుతుందో హ్యాండ్ ఎక్కించడానికి అక్కడే కొలవాలి. చూడండి, కరెక్ట్గా నాకు 8 ఇంచెస్ వచ్చింది. అంటే 16 ఇంచులు, దాంట్లో రెండో భాగం ఎంత 8 ఇంచులు అనమాట. అందులో సగం ఎంత 8 ఇంచులు అనమాట. ఓకేనండి, ఈ విధంగా 8 ఇంచెస్కి మార్క్ చేసేస్తాను. ఇంక వీళ్ళకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, ఇందులో ఏ డౌట్ లేదు. ఇంకొచ్చేసి ఇక్కడ 2 ఇంచెస్ పెట్టాం కదా అనేసి మొత్తం కూడా 2 ఇంచెస్ పెట్టకూడదండి. ఇక్కడ నుంచి నడుము వరకు 2 ఇంచెస్ పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. ఓకేనా, ఈ ఖర్చు వచ్చేసి ఒక 2 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకున్న ప్రాబ్లం లేదండి. కాకపోతే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కూడా 2 ఇంచెస్ పెడితే ప్రాబ్లం ఏంటి అని డౌట్ రావచ్చు. ఇక్కడ కూడా మనం 2 ఇంచెస్ పెట్టామనుకోండి, సైడ్గా కట్స్ ఇవి కుట్టేసిన తర్వాతను మనకి ఇక్కడంతా ముడత వచ్చేస్తుందండి. అందుకోసం ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్, 1 లేదా 1.25 ఇంచ్ అంతే ఆగిపోవాలండి. లేదా ఒక 1.25 ఇంచు తోటి ఆగిపోవాలి. నేను వచ్చేసి 1.25 ఇంచుకి ఆ విధంగా మార్క్ చేసేసాను అనమాట. ఓకేనండి, ఈ విధంగా కలిపేయాలన్నమాట. నడుము వరకు, చంక నుంచి నడుము వరకు ఎంత ఖర్చు అయినా పెట్టుకోండి. ఇక్కడికి వచ్చేసరికి మనకు 1 ఇంచు 1.25 ఇంచే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు ఎవరికైనా కూడాను ఆది డ్రెస్ ఉంటే ప్రాబ్లం లేదు, యాజ్ it ఈస్గా ఏ విధంగా కట్ చేయాలనేది ప్రీవియస్ వీడియోలో మా ఛానల్లో చెప్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. మీ దగ్గరికి మెజర్మెంట్స్తో వచ్చారు, అట్లాంటి వాళ్ళకి ఏ విధంగా మీరు డ్రెస్ని కట్ చేయాలనేది మీకు తెలియాలి కదా, అందుకోసం చెప్తున్నానండి. ఓకేనా, నాకు వచ్చేసి వీళ్ళు కస్టమర్ వచ్చేసి మెజర్మెంట్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి నాకు కావాల్సిన టోటల్ పొడవు వచ్చేసి 42 ఇంచులు అనమాట. కానీ నాకు వచ్చేసి లైనింగ్ తక్కువ ఉంది కాబట్టి 2 మీటర్లు తీసుకున్నాను కాబట్టి నాకు 38 ఇంచులు. ఓకేనా, 38 ఇంచులు మార్క్ చేసేస్తున్నాను. రిమైనింగ్ వచ్చేసి నేను ఇది ఒరిజినల్ క్లాత్ వస్తుంది కదా, ఒరిజినల్ క్లాత్ని కొంచెం ఎక్కువ కిందకి పెట్టేసుకొని కట్ చేసేస్తే వాళ్ళకి 42 ఇంచెస్ అనేది తెప్పించేస్తానండి. ఓకేనా, అది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ కస్టమర్కి వచ్చేసి హై నెక్ అనమాట. ఓకేనా, ఫ్రంట్ రౌండ్ ఇంకేదైనా నెక్ అయినా పెట్టండి, రౌండ్ అయినా ఏదైనా పర్వాలేదు అన్నారు. బ్యాక్ వచ్చేసి హై ఉంటుంది అనమాట. అంటే హై అంటే ఒక 3 ఇంచెసే ఉంటుందండి. అట్లాంటప్పుడు వచ్చేసి మనం ఫుల్ షోల్డర్ తీసేసుకోవాలి. ఈ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఈ కస్టమర్కి 15 ఇంచెస్ ఉందన్నమాట. 15 ఇంచెస్ సగం ఎంత 7.5, 7.5కి మార్క్ చేశాను యాజ్ it ఈస్గా. ఓకేనండి, అదే 7.5 నేను చంకడౌన్కి మార్క్ చేసేసుకున్నాను. చంకడౌన్ మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ నుంచి వచ్చేసి ఫస్ట్ 1.25 ఇంచుకి మార్క్ చేసేసుకుని రౌండ్ షేప్ ఇచ్చేసాను అనమాట. మనకు కావాల్సింది వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి 16 ఇంచులు ఉంది, అందులో సగం ఎంత 8 ఇంచులు కావాలి, 8 ఇంచులు కావాలి. కానీ నాకు వచ్చేసి ఇక్కడ 8.25 వచ్చిందండి. అందుకనేసి ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసేసుకుంటే నాకు కరెక్ట్గా 16 ఇంచులు వచ్చేసింది అనమాట. ఓకేనండి, ఇది అయిపోయింది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత 35 ఇంచులు ఉందండి. 35లో నాలుగో భాగం ఎంత 8.35 ఉంది, దానికి 1 ఇంచ్ యాడ్ చేస్తాను. అప్పుడు ఎంత 9.35కి మార్క్ చేసేసాను అనమాట. ఇది అయిపోయింది కదా. ఇంకా నడుము కొలత వచ్చేసి 31 ఉందన్నమాట. 31లో నాలుగో భాగం వచ్చేసి 7.35, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే ఇక్కడ వచ్చేసి నాకు 8.25 వచ్చిందండి. ఓకేనా, యాజ్ it గా 8.25 మార్క్ చేసేసాను. ఇంకొచ్చేసి హిప్ లూజ్ అండి. ఈ హిప్ లూజ్ వచ్చేసి 40 ఇంచులు ఉంది, అందులో నాలుగో భాగం ఎంత 10 ఇంచులు, దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే 10.5 ఇంచులు అనమాట. 10.5 ఇంచులు యాజ్ it గా మార్క్ చేశాను. ఇంక హిప్ లూజ్ ఎంత వచ్చిందో కింద ఎంత మార్క్ చేయాలని డౌట్ ఉంటుంది కదా, మీ దగ్గర మెజర్మెంట్స్ తీసేసుకుంటే. టీనేజ్ పిల్లలకైతే మరి మాకు ఇక్కడ స్ట్రైట్గా కావాలి అని అడుగుతారు కాబట్టి ఒక 1 ఇంచ్ యాడ్ చేయండి. హిప్ లూజ్ కంటే 1 ఇంచ్ యాడ్ చేస్తే సరిపోతుంది. పెద్దవాళ్ళకైతే 1.5 లేదా 2 ఇంచులు ఖచ్చితంగా మార్క్ చేయాలి. ఓకేనండి. అంటే చాలా మంది కూడాను స్ట్రైట్గా ఉండి సైడ్ ఖాళీ భాగము ప్యాంటు ఖాళీ భాగం వచ్చేసి కనపడడానికి ఇష్టపడతారు అనమాట. అట్లాంటి వాళ్ళకి వచ్చేసి హిప్ లూజ్కి 1 ఇంచ్ యాడ్ చేయండి. ఇంకెవరికైనా కూడాను 1.5 ఇంచులు 2 ఇంచులు మార్క్ చేసేసి సరిపోతుంది. 1.5 ఇంచులతో ఆగిపోండి. కాకపోతే వీళ్ళు కొంచెం ఎక్కువ వెడల్పు అడిగారు కాబట్టి నేను వచ్చేసి ఒక 2 ఇంచులు పెట్టాను. ఓకేనండి, ఇంతవరకు క్లియర్ కదా. ఇంకొచ్చేసి పైనుంచి ఇంక ఇక్కడ వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత మార్క్ చేసేసుకున్నాము. ఇంకొచ్చేసి ఇక్కడ నడుము కొలత ఎంత మార్క్ చేసేసుకోవాలంటే ఎంత డిస్టెన్స్ లో మార్క్ చేసుకోవాలి పైనుంచి అంటే పైనుంచి వచ్చేసి 14 ఇంచులు అండి. ఓకేనా, పెద్దవాళ్ళకి వచ్చేసి 14 ఇంచులు పెట్టండి, చిన్న వాళ్ళకైతే 13 ఇంచులకి పైనుంచి మార్క్ చేసేస్తే సరిపోతుంది. వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి నేను వచ్చేసి పై వైపు నుంచి 14 ఇంచుల దగ్గర వచ్చేసి నడుము కొలతకు మార్క్ చేసేస్తున్నాను. ఇంకా హిప్ లూజ్ వచ్చేసి ఎంత మార్క్ చేసుకోవాలి అని డౌట్ రావచ్చు అండి. వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి పైనుంచి వచ్చేసి ఒక 20 ఇంచుల దగ్గర మార్క్ చేసేసుకున్నాను. చిన్న వాళ్ళకైతే ఒక 18 ఇంచెస్ మార్క్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా, ఇంక ఇది ఒకటేనండి. ఇంకొచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎక్కడైతే కుట్టు పడుతుందో ఇక్కడంతా కూడా రన్నర్తో మార్క్ చేసేసుకున్నాం అనుకోండి మనము, మనకి కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి. ఇంక ఇక్కడే కుట్టు పడుతుంది, ఇందులో ఏ డౌట్ లేదనమాట. ఓకేనండి, ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేద్దామండి. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేశాను అనమాట. ఓకేనా, కింద వైపున ఎక్సెస్ క్లాత్ కట్ చేసేస్తాను. ఓకేనండి, ఇంక ఈ షోల్డర్ వైపు ఉంది కదా హాఫ్ ఇంచు, ఇది కూడా కట్ చేయాలన్నమాట. తీసి పక్కన పెట్టేస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఇక్కడ కట్ చేసిన తర్వాత ఇంక ఇదంతా క్లోజ్ పార్ట్ కదా, దీన్ని వచ్చేసి ఈ విధంగా సపరేట్ చేస్తున్నాను. అంటే ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి సపరేట్ చేసేద్దాం. సపరేట్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇంకా లోతు తీద్దాము చంక వైపున. ఓకేనా, ఈ విధంగా సపరేట్ చేసేసాను. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ని తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మనకి ఇక్కడ చంక కొలత తీయాలి, చంక లోతు తీయాలండి. ఇక్కడ చూడండి, కింద వైపు నుంచి వచ్చేసి ఒక 1.5 ఇంచుకండి, 1.5 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా, ఈ ఒక్కటి క్లిప్ మిస్ అయిందండి, అందుకోసం చూపిస్తున్నాను. 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకుని ఈ క్లాత్ ఉంది కదా, ఇక్కడ నుంచి 1 ఇంచుకి మార్క్ చేయండి. ఇంకా అక్కడి నుంచి 1 ఇంచుకి ఈ విధంగా ఇక్కడ మార్క్ చేసేసుకుని ఇంక ఇప్పుడు వచ్చేసి యాజ్ it ఈస్గా ఇప్పుడు ఈ ముక్క ఎట్లుందో అట్లా మార్క్ చేసేసుకుని కట్ చేయడమేనండి. ఓకేనా, హైనెక్ కొలతలకు వచ్చేసి 1 ఇంచు తీస్తేనే మనకి చంక వైపు నుంచి వచ్చేసి ముడతలు లేకుండా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మిస్ అయింది కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఓకేనా, ఈ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి నేను గమ్ పెట్టేసి ఇంకా తర్వాత హ్యాండ్స్ కట్ చేద్దామండి. తర్వాత వచ్చేసి వీలుంటే నేను ఫ్రంట్కి బ్యాక్కి క్యాన్వాస్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి.
ఇక్కడ చూడండి, ఒరిజినల్ కిన్ను లైనింగ్ కిన్ను ఈ విధంగా గమ్ పెట్టేసాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఇవి రెండు తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఆ డ్రెస్లో వచ్చేసి ఆ ఒరిజినల్ క్లాత్ మిగిలిన క్లాత్ అనమాట ఇది. ఓకేనా? ఇందులో నుంచి నేను హ్యాండ్స్ కట్ చేయాలండి. ఓకేనా? వాళ్ళు వచ్చేసి 3/4 పెట్టమన్నారు, కానీ ఇందులో 3/4 లెంత్ వచ్చేంత క్లాత్ ఏం లేదు. ఇటువైపు మాత్రమే వెడల్పుంది క్లాత్, ఇంక ఇదంతా కూడా చాలా సన్నగా ఉందన్నమాట. అందుకు వచ్చేసి నేను మోచేయి ఎల్బో హ్యాండ్స్ పెడుతున్నాను. ఓకేనండి, ఎల్బో హ్యాండ్స్ పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసి క్లాత్ని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ చేద్దాం ఈ విధంగా. మళ్ళీ ఇప్పుడు ఇంకొక మడత ఈ విధంగా వేస్తున్నాను. ఈ విధంగా 4 మడతలు వేసేసాను కదా. చూడండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపిండి 11 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. 11 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేశాను. అదే 11 ఇంచులు ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేస్తున్నానండి. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలిపి ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఓకేనా? ఈ కొలతకు వచ్చేసి చంకడౌన్ వచ్చేసి 3.5 ఇంచులు మార్క్ చేస్తున్నానండి. 3.5 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేస్తున్నాను. ఓకేనా? మనకి చంక రౌండ్ ఎంత అండి? 8 ఇంచెస్ అనమాట. 16 కదా, అందులో సగం ఎంత 8 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఒక 6 ఇంచులు అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసేసి ఈ రెండింటిని కలిపి ఒక లైన్ డ్రా చేశాను. ఓకేనా? ప్లస్ ఖర్చు అండి. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 2 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ చంక లూజ్ మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ 2 ఇంచులకి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పావించు ఆ విధంగా డౌన్ పెట్టేసి ఇక్కడ నుంచి ఆ పావించులో కలిపేయాలండి. పావించులో కలిపేసి ఈ లైన్లో కలిపేయాలి. ఇంకా మిడిల్కి వచ్చే కొద్దీ గీత కానిచ్చి గీత గీస్తే ఎట్లుంటుందో ఆ విధంగా డ్రా చేసేసుకుంటూ రావడమేనండి. ఓకేనా? పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అండి, ఏ విధమైన ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఒకేసారి 2 హ్యాండ్స్ని కట్ చేసేస్తున్నాను. ఓకేనా? మార్క్ చేసుకున్నట్టుగా మొత్తం కూడా కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత మనం వచ్చేసి చంకలో ఒత్తిద్దామండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మిడిల్కి వచ్చేసి ఘాటు పెట్టేస్తున్నాం. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్లో ఒత్తిద్దాము. ఇక్కడ వచ్చేసి కింద వైపున కూడా ఈ విధంగా చంక లూజ్ని మార్క్ చేసేసుకుని ఫస్ట్ ఈ విధంగా ఓపెన్ చేస్తున్నానండి క్లాత్. ఈ విధంగా ఓపెన్ చేసేసుకుని చూడండి, ఇక్కడ నుంచి ఘాటు పెట్టుకున్నాం కదా మిడిల్లో, అక్కడ నుంచి 1 ఇంచుకి మార్క్ చేసేసి అక్కడ నుంచి చంక లూజ్ ఉంది కదా అక్కడ వరకు కూడాను అక్కడికి ఈ విధంగా టేప్ని ప్లేస్ చేసేసి సగానికి ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. ఇక్కడ వరకు అయితే ఫోల్డింగ్ ఉందో అక్కడికి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి మిడిల్కి. ఓకేనా. ఈ డ్రెస్సులకి వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచ్ చంకలో తీస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడ నుంచి సన్నగా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటూ ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా అందులో కలిపేసాము. అక్కడ నుంచి ఈ 1 ఇంచ్ మార్కింగ్ ఉంది కదా అక్కడ వరకు కూడా కలిపేసుకుంటూ రావడమేనండి. చూడండి, మార్క్ చేసుకుంటున్నట్టుగా కట్ చేసేస్తున్నాను. చూడండి, హాఫ్ ఇంచ్ అనమాట. తీసి పక్కన పెట్టేసాను. ఇది ఫ్రంట్ అండ్ గుర్తు కోసం ఈ విధంగా ఘాట్లు పెట్టేస్తానండి. ఓకేనా. చూడండి, ఇంక ఇది ఏ విధంగా స్టిచ్ చేయాలనేది తర్వాత వీడియోలో చూపించేస్తానండి. ఇంకా నెక్ కూడాను ఏ విధంగా కట్ చేసుకోవాలనేది ఇప్పుడే చూపించేస్తానండి. క్యాన్వాస్లో ఏ విధంగా కట్ చేయాలి, క్యాన్వాస్ యూస్ చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని వీళ్ళు వచ్చేసి 2 రకాల నెక్కులు అడిగారండి. అసలు ఏదైనా పెట్టండి అని చెప్పారు, చూద్దాము. చూడండి, ఫస్ట్ వచ్చేసి నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్ అనమాట. ఇది 2 ఫోల్డింగ్స్. ఓకేనండి, 2 ఫోల్డింగ్స్ మీద ఉంది క్యాన్వాస్ వచ్చేసి. ఈ విధంగా 3 ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నా. ఈ విధంగా మొత్తం లైన్ రాసాను. అంటే ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి మార్కింగ్ పెట్టి కట్ చేసి చూపిస్తానండి మీకు. ఓకేనా. 3 ఇంచెస్ కదా. ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి 6.5 ఇంచులు అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక 6.5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. అదే 6.5 ఇంచులు ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలిపి ఒక లైన్ డ్రా చేసేస్తున్నానండి. పైన వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాం కదా, ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచ్ యాడ్ చేద్దాము. పావు ఇంచ్ యాడ్ చేసేసి ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను. ఓకేనా. రౌండ్ షేప్ అయితే ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చాను మీరు, కానీ వీళ్ళు వచ్చేసి ఒక మోడల్ అని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి ఇక్కడ నుంచి, ఓకేనా, ఇంకొక రౌండ్ ఇచ్చేసి ఇక్కడ నుంచి ఈ షేప్ ఇచ్చానండి. ఓకేనండి. ఇది వచ్చేసి ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న నెక్ కదా, అందుకోసం ఈ నెక్ ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీళ్ళకి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా, 1 ఇంచ్ ఎక్స్ట్రాకి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తాను. చూడండి, పర్ఫెక్ట్గా ఈ షేప్ని కట్ చేస్తేనే మనకు పర్ఫెక్ట్ ఉంటుందండి. ఓకేనా? ఇది వచ్చేసి నెక్ వెడల్పు ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదండి. అదే మీరు డీప్ నెక్ పెట్టినప్పుడు ఈ నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు మార్క్ చేస్తారు కదా, అప్పుడు ఈ కర్వ్ అనేది ఇటువైపు మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అటు మార్క్ చేసేసుకుని కట్ చేస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక పావించి ఈ విధంగా మార్క్ ఇంతవరకు ఎక్స్ట్రా ఉంచేస్తున్నానండి. ఇది ఉంచడం వల్ల మనకి నెక్ పక్క జరిగిపోదు అనమాట, అందుకోసమనండి. ఇప్పుడు చూడండి, ఓకేనా? ఇది నెక్ షేప్ అనమాట. ఓకేనండి, తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ కట్ చేద్దాం. ఇదే క్యాన్వాస్ వచ్చేసి బ్యాక్ నెక్ ఎంతండి, ఒక 3 ఇంచెస్ అనమాట. పొడవు వచ్చేసి ఒక 3 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. అదే 3 ఇంచెస్ ఇటువైపున కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను. ఓకేనా? బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేస్తున్నానండి. ప్లస్ 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఓకేనా? బ్యాక్ వచ్చేసి హై నెక్, ఫ్రంట్ వచ్చేసి ఆ నెక్ అనమాట. ఓకేనండి. ఇప్పుడు బాగా trending లో ఉంది కదా ఆ నెక్, ఆ నెక్ పెట్టమన్నారు, అది పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కూడా ఒక పావించి ఈ విధంగా ఎక్స్ట్రా ఉంచేసుకుని ఇప్పుడు కట్ చేసేస్తే సరిపోద్దండి. ఆ పావించి ఉంచడం వల్ల మనకి నెక్ ఇంకా పక్క జరిగిపోతుంది, అంటే సాగిపోదు అనమాట, అందుకోసం. ఓకేనా? మీరు స్టిచ్చింగ్ వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు అట్లా ఉంచాను అని. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చూసేద్దామండి.